అంటే మీ అంత జ్ఞానము నాకు లేకపోయినా దేవుడిచ్చిన కొద్దిపాటి దాంతో ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి.
ఎస్, దాన్నే అభిమతం అంటారు, దాన్నే మతం అనే.
ఏ రాజకీయ పార్టీలు కూడా ఒకరి అభిప్రాయాన్ని మీరు కించపరిచేటప్పుడు దేవుడు దానిని చూసుకుంటాడు. రెండోది, బలవంతంగా మత మార్పిడి అన్నారు చూసారా, అటువంటి వాళ్ళని డెఫినెట్ గా మనం శిక్షించాలి, అటువంటి వాళ్ళని డెఫినెట్ గా మనము అరికట్టాలి. అది నేను ప్రభువుని అంగీకరించిన దానిగా నేనే చెప్తున్నాను. ఈ రోజు yeah ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఉండే క్రైస్తవులు ఎవరు, ఊడిపోయే క్రైస్తవులు ఎవరు తెలియాలి అంటే మోడీ గారు లాంటి వాళ్ళు నిలబడాలి.
Great, you are a true Christian, you are a true Christian.
మోడీ లాంటి గారు వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే క్రైస్తత్వం అంటే యేసయ్య ఏం చెప్తున్నాడు, ఆయన ఒక దేవాది దేవుడిగా వచ్చి ఆయనే పన్నెండు మంది శిష్యులని ఇచ్చూజర్ ఎంచుకున్నారు. ఆయన ఎంచుకుని ఆయన వెళ్ళిపోయి మీరు సర్వలోకానికి వెళ్ళి నా పేరులో మీరు స్థలాలు చూసుకోండి, ఇంకొకటి కట్టుకోండి, ఇంకొకటి కట్టు, ఒక మనిషి హస్త నైపుణ్యంతో కట్టినటువంటి ఆలయాలలో నేను నివసింపదగిన దేవుడునా అని అడుగుతున్నాడు ఆయన. నువ్వు చేత్తో కట్టే చర్చిలో నేను ఉండే దేవుడు. కానీ మనకి ప్రభువును ఆరాధించుకోవటానికి ఒకటి ఉండటము శ్రేయస్కరం, మనకు ఒకటి ఒక పవిత్ర స్థలం అని అంతవరకే.
అదే ఒక షెల్టర్, ఒక గూడు కావాలిగా.
కానీ దాని మీదే గురి వెళ్ళిపోకూడదు.
కానీ మీరు ఇంకోటి గమనించాలి, ఇటీవల డెవలప్మెంట్స్ కొన్ని చర్చెస్ లో కొన్ని చర్చిల మీద ఆలయం అని రాయడం మొదలెట్టారు. పూర్వం లేదన్నమాట. ఆలయం అన్నది, దేవాలయం అన్నది హిందూ టర్మ్, హిందూ ఆలయాలు అంటారు, వెంకటేశ్వర.
దేవుడు ఏమంటాడంటేనండి,
కానీ ఎందుకు కాదు, నేను ఈ అంటే మీరు మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదమ్మా, మీ దృ కానీ బట్ ఈ మధ్య కొత్తగా మొదలెట్టారు అది ఆలయాలని.
జస్ట్ ఇదే ఆ
మొన్న ఎప్పుడు మేము సికింద్రాబాద్ లోంచి వస్తుంటే మామూలు మన గుళ్ళల్లో ధ్వజస్తంభాలు ఉంటాయి, అలాంటి ధ్వజస్తంభం ఒకటి చూసాం మేము ఓ చర్చిలో. ఎందుకు why they are trying to ఆ replicate చెయ్యాలి ఒక హిందూ ఫీల్, అంటే ఇది ఆ మతానికి దగ్గరది, ఇది కూడా ఆలయం అని ఏదో సమ్ కైండ్ ఆఫ్
అంటే దేవుడు ఏం చెప్తాడంటే అండి, కలిపి చెడిపెడి బోధనలు చాలా వస్తాయి.
అమ్మా
కలిపి
చెడిపెడి.
దాన్ని దీంట్లో కలిపి దీన్ని దాంట్లో కలిపి చెడిపెడి బోధనలు, కలిపి చెడిపెడి బోధనలు చాలా వస్తాయి.
ఓకే,
కానీ ఈ అంత్య దినాలలో మనము ప్రతీది కూడా చాలా క్షణాల్లో మనకి డిస్ట్రాయ్ అయిపోవటానికి ఎప్పుడు శత్రువు మనల్ని లాగుతూ ఉంటుంది, ఆ వెంటపడుతూనే ఉంటాడు.
వెంట పెడుతూనే ఉంటాడు.
ఈరోజు ప్రామిస్గా నేను చెప్తున్నాను, మీరు దేవుని ఏర్పాటులో ఉన్న వ్యక్తి. ఎందుకంటే యాజ్ ఎ బ్రాహ్మిన్గా మీరు చేసినటువంటి స్ట్రాంగ్ ముందు యథార్థవంతుల కొరకు దేవుడు కనుదృష్టి లోకం అంతా తిరుగుతున్నాడు. చర్చిలు కొట్టే వాళ్ళ కోసమో లేకపోతే ఇంకొకటి ఇంకోటి, నేను క్రైస్తవ సహోదరులను కూడా నేను కించపరచట్లేదండి, ట్రూత్ చెప్తున్నాను. ఎందుకంటే
లేదు లేదు, మీరు ఇందాక చాలా గొప్పగా చెప్పారు అన్నమాట. No no, you are Are a true Christian అని ఎందుకన్నానంటే, మీరేదో మొండి వాదనో పిడివాదనో లేకుండా మీరు తప్పు అలర్ట్ చేసిన వాళ్ళని తప్పకుండా శిక్షించాలన్నారు.
they శిక్షించడం కాదు అసలు దేవుడు ఒప్పుకోడు.
కానీ మరి ప్రభుత్వాలు చేస్తున్నవి ఏంటమ్మా? You're a politician.
అంటే దేవుడు
ఇప్పుడు దానికి ఒక ఓట్ బ్యాంక్ అని, వాళ్ళని మైనారిటీస్ అని, ఇది పెర్మిసిబుల్లా?
ఉమ్, ఉమ్, అవును. అంటే అది బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే నేను ఒక ఒక గొప్ప దైవజనుని నేను చెప్తాను మీకు. ఇప్పుడు ఆలయాలు కడుతున్నారు అని అంటాడు. దేవుడు ఏమంటాడు తెలుసా? మీరే జీవము కలిగిన దేవుని ఆలయాలు అవ్వాలి అంటాడు. When Christ is in you, నాలో ఉండాలని, నాతో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. నా అంతరంగం నిండా క్రీస్తు ఉన్నప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయననే ప్రకటిస్తాను, కానీ ఇంకొకటి ప్రకటి ఆలయాలు మనకి ఎందుకు? మనం వర్షిప్ చేయటానికి, దేవుని సన్నిధి కోరుకోవటానికి. You are the temple అంటున్నాడు.